అరే మామ, మా బాబు చాలా గట్టి కుమ్మిశాడ్రా, దెబ్బకి పిర్ర మీద సగ్గట్టు కూడా పగిలిపోయిందిరా బాబు. అరే మామ, అనవసరంగా ఆ తాగుబోతు సచ్చిన మనల్ని ఇరికించారా. అయినా నాకు బుద్ధి లేదులే, మీ సంగతి తెలుసుండి నీతో వచ్చాను చూడు. ఛీ! మామ, ఇంతకీ ఏర్రా ఈ తాగుబోతులు, ఉలుకు పలుకు లేదు ఎక్కడా? ఎక్కడంటావేంట్రా, అగో వెనకాల కూర్చుని సౌండ్ లేకుండా రౌండ్ మీద రౌండ్ వేసేస్తున్నారా బాబు. అయినా ఎంత తాగుతారా, అవి పొట్ల సింటెక్స్ ట్యాంక్లా. చిచ్చి. అరే ఏం చేస్తారా పాపం, ఇంటి దగ్గర కానీ తాగారనుకో ఆంటీలు పంచి లాగి మరీ తంతారు, అందుకే ఇలా బస్సులో బాగా రెచ్చిపోతున్నారు. చిచి. అరే మామ, ఎవర్రా ఆ కిటికీలోంచి నీళ్లు వంపుతుంది, అవన్నీ నా నోట్లోకి వెళ్ళిపోతాయి డైరెక్ట్ గా. అరే మామ, అవి నీళ్లు కావురా, అదిగో సరిత ఆంటీ బొడ్డోడు కిటికీలోంచి చుస్సు పోసాడు, అవి ఎగురొచ్చి నీ నోట్లో పడుతున్నాయి. ఏంటి చుచ్చునా?
సార్, బండి ఎక్కడ ఆపమంటారో చెప్తారా కొంచెం?
డ్రైవర్ అంకుల్, మంచి సెంటర్ చూసి ఆపండి, కొంచెం పనుంది నాకు.
ఎందుకురా మళ్ళీ ఏ వైన్ షాప్ చూసుకుని దాని ముందు నుంచి అడుక్కోడానికా?
నాన్నగారండి, ఏదో తెలిసి తెలియ చేసిన తప్పండి, దానికే ఇంతలా హింసించాలి మమ్మల్ని. పోనీ పని చేయండి, వేరే బస్సులో మమ్మల్ని వెనక్కి పంపించేయండి, మీకు చిత్రహింసలను తగ్గుతాయి మాకు.
ఏంటి వైన్ షాప్ ముందు నుంచుని డబ్బులు అడుక్కోవడం చిన్న తప్పురా మీ దృష్టిలో? పనికి మళ్ళీ వెదవల్లారా?
సార్ కొంచెం తొందరగా చెప్పండి సార్, మంచి మంచి లొకేషన్లను మిస్ అయిపోతున్నాం. డ్రైవర్ అంకుల్, ఓ పని చేయండి, ఆ కాఫీ ప్లాంట్స్ అయ్యి ఉంటాయి కదా, అక్కడ ఆపండి, ఓ 2-3 సెల్ఫీలను దిగుదాం. అరే మామ, మీ నానేంట్రా ఏ పెద్ద పెద్ద కవర్లు పట్టుకుని మరి దిగిపోయాడు, కొంప తీసి ఈ కాఫీ పౌడర్లన్నీ కొనేస్తాడా ఏంటి? ఏం మాట్లాడుతున్నావురా మైదైపోయింది, మా బాబు సంగతి తెలిసి కూడా అడుగుతున్నావా ఇలాంటివి? అరే మా బాబు ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోలరా, కోటా శ్రీనివాసరావుకి కజిన్ బ్రదర్ లాంటాడు.
అయ్యో, ఈ కవర్ సరిపోదు అనుకుంటా. ఏంట్రా అలా వెర్రి మొహాలు చూస్తున్నారు? నాతో రండి.
మేం కూడా రావాలా? ఎక్కడికి అంకుల్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికంటారు ఏంట్రా వెర్రి వెదవల్లారా? ఆ కాఫీ పిక్కలు ఏరడానికి రా. చూడండి చుట్టూ ఎన్ని ఉన్నాయో.
ఏంటి దీంతో పిక్కలేరాలా? ఛీ, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారండి?
అహే, ఎవరేమనుకుంటే మనకెందుకురా. అరే మొన్న చూసావా ఎన్ని కాఫీ పిక్కలు ఉన్నాయో? ఇవన్నీ ఏరుకుని పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకో, 5 సంవత్సరాల దాకా మనం ఏం కొనవసరం లేదురా.
అమ్మో, అరే మామ, మీ బాబు ఏదో కొంపలు ముంచినట్టున్నాడు రా. ఒరే ఇవి ఫ్రీ కాదురా బాబు, ఈ కాఫీ గింజలు ఎవరు పెట్టాలి, తీసుకెళ్ళకూడదు. సార్ సార్ సార్, ఏంటి సార్ మీరు చేస్తున్న పని? ఆ గిరిపుత్రులు కానీ చూసారంటే మిమ్మల్ని ఎక్కడే ఉతికారేసేస్తారు. అయినా ఎంత కక్కుర్తేంటండి మీకు? <laughs> దీనికి ఎంత షాక్ అయిపోతే ఎలా అండి? ఇంకా ముందు ముందు చాలా ఉంటాయి మీకు షాకులు. <laughs> అరే మామ, డౌట్ లేదురా, మీ బాబు ఇచ్చి షాకులకి ఈ డ్రైవర్ అంకుల్కి పిచ్చి పెట్టి వ్యాన్ వదిలేసి పారిపోతాడు చూడు. సార్ సార్ పరిగెట్టండి పరిగెట్టండి, వాళ్ళు చూస్తారు మనల్ని. మనం గాలి దొరికామనుకోండి ఇక్కడే గొయ్యితే పాతేస్తారు, పరిగెట్టండి.
అరే మొన్న అందరూ ఎక్కారో లేదో ఒకసారి కౌంట్ చేయి.
నాన్నగారండి, ప్రసాద్ అంకులు ఆనంద్ అంకులు కనిపించట్లేదండి, ఇద్దరు ఎక్కడో మిస్ అయిపోయారు అనుకుంటా. అరే మొన్న ఇందాక మనం కాఫీ ప్లాంట్లోకి వెళ్ళాం కదా, అప్పుడు వీళ్ళిద్దరూ ఏవో బాటిల్స్ పట్టుకుని ఆ తుప్పల్లోకి అలా నడుచుకెళ్తాం చూశాను రా నేను. ఒరే వెధవా, ఈ విషయం ఎంత లేటుగా చెప్తావేట్రా? పదండి పదండి, అందరూ వెళ్ళి ఎదుగుతాం తలో దిక్కును. ఉన్నారో ఏ ఎలుగుబంటికో ఆహారం అయిపోయారో. సార్ మీ వాళ్ళు ఈ తుప్పల్లో ఉన్నారండి.
అరే బావా, ఏంట్రా మంతకి ప్రపంచం తలకిందులైపోయినది.
అరే బాబా, ఏంట్రా అందరూ తలకిందలుగా నడుస్తున్నారు తెంగర సన్నాసులే.
అమ్మ బావా, ఇప్పుడు ఈ ప్రపంచకాన్ని మనం సరి చెయ్యాలంటే చాలా కష్టం రా బాబా. అరే ప్రసాదు, ఏంట్రా ఇద్దరు ఆ తుప్పలంకలు దాక్కున్నారు, బయటికి రండిరా, ఏ పురుగో పాము ఉందంటే కుట్టేస్తుంది. అరే ఓ సుండిగా, ఏంట్రా చెప్పులు అరిగిపోతాయని చెప్పి తలకిందులుగా నడుస్తున్నావా నీ పేనాసిన కొడక.
అరే సుండిగా, నువ్వు తలకిందలుగా ఎక్కువసేపు ఉన్నావు అనుకో, గుండెకాయ నోట్లోంచి బయటకు వచ్చి జాగ్రత్త.
ఛీ, తాగబోతు సచ్చిన వాళ్ళారా. అరే కొద్ది సాయం పట్టండి, వాళ్ళిద్దరిని బయటికి లాగుదాం.
సార్ ఈ పక్కనే పెద్ద వాటర్ ఫాల్స్ ఉన్నాయి సార్, వీళ్ళని అందులో 3 సార్లు ముంచి తీసామనుకోండి దెబ్బకి తాగినంత దిగిపోద్ది.
అరే బాబా, నీకు ఈ వాటర్ ఫాల్స్ చూస్తే ఏమనిపిస్తుంది చెప్పరా ఒకసారి?
ఏమనిపిస్తుంది అంటవా? నాకైతే మందులోకి నీళ్ళు బాటిల్ కొనాల్సిన అవసరం లేదనిపిస్తుందిరా. చిచ్చి చిచ్చి చి, ఈ జన్మకు మీరు మారరా, ఇంకెప్పుడు నేను మీతో బయటికి రానురా బాబు. అమ్మో అమ్మో, ఎంత పెద్ద మాట అనేసారండి సుండు నారాయణ గారు. సరే, మీకు ఎలా కనిపిస్తుందో కొంచెం మాకు చెప్పండి. అది ఇలా అడగండి చెప్తాను. ఒరే చూసారా ఎంత వాటర్ వేస్ట్గా పోతుందో? ఇవన్నీ వాటర్ బాటిల్లో పట్టి మన రైల్వే స్టేషన్లో అమ్మామనుకో డబ్బే డబ్బురా.
అరే మామ విన్నావా, మీ బాబు రైల్వే స్టేషన్లో వాటర్ బాటిల్ అమ్ముతాడంట. ఒకసారి ఊహించుకో, నువ్వు బుర్ర మీద వాటర్ బాటిల్ డబ్బా పెట్టుకుని అమ్ముతుంటే. ఏంటి, నేను వాటర్ బాటిల్ అమ్మాలా ట్రైన్లో? ఏ వాటర్ బాటిలే, వాటర్ బాటిలే, cooling water bottle, cooling water bottle బాబు, వాటర్ బాటిల్, వాటర్ బాటిల్. అమ్మో నా వల్ల కాదు బాబోయ్. సార్ నీళ్ళు చాలా స్పీడ్గా వెళ్తున్నాయి, వాటర్ లెవెల్ కూడా పెరిగిపోతుంది, మీరు తొందరగా బయటకు వచ్చేయండి.
అవునవును, నీళ్ళు చాలా స్పీడ్గా వెళ్తున్నాయి, అందుకే నా డ్రాయర్ కూడా కొట్టుకెళ్ళిపోయింది.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా బావా. బావా నువ్వేం కంగారు పడకు, నీకు నేనన్నాను బావా, నేనన్నాను. నీకోసం నా డ్రాయర్ త్యాగం చేస్తాను బావా, నువ్వు తీసుకునే డ్రాయర్.
అంకుల్ గారండి, నాకు డౌట్ అండి, మీ డ్రాయర్ ఆయనకి ఇస్తే మరి మీరేం వేసుకుంటారు?
ఇంకెవడిస్తాడు రా, నీ బాబే ఇస్తాడు. సారీ సారీ, మీ బాబుకి డ్రాయర్ వేసుకుని అలవాటు లేదు కదా, మర్చిపోయాను.
అరే బావా ఒక పని చేద్దాం రా, ఒక కన్నంలో నేను కాలు పెడతాను, ఇంకో కన్నంలో నువ్వు కాలు పెట్టు, ఇద్దరు సరి సమానంగా పంచుకుందాం డ్రాయర్ని.
మామ తెంగళ కోసం ఇప్పుడు వినడమే కానీ ఏ రోజు చూడలేదురా, వీళ్ళు చూస్తే అర్థమవుతుందిరా వాళ్ళు ఎలాగ ఉంటారా. సార్ నా మాట వినండి సార్, కొంచెం తొందరగా బయలుదేరిపోతాం, అసలే పొగమంచు స్టార్ట్ అయిపోతుంది, సాయంత్రం అయిందంటే రోడ్డు అసలు కనిపించదు మనకి. అరే మామ, ఈ డ్రైవర్కి రేచీకటి అనుకుంటారా, అందుకే తెగ కంగారు పడిపోతున్నాడు. <laughs> అయినా అయ్యి ఉండొచ్చు మామ, చీప్గా వస్తాడని చెప్పి ఇలాంటి మా బాబు సెట్ చేస్తుంటాడులే.
అరే ఆ ఒంట్లో అలా తేంచే బదులు కొంచెం వాటర్ తాగొచ్చు కదరా.
అంకుల్ మా దగ్గర వాటర్ బాటిల్ అయిపోయిందండి, మీ దగ్గర ఉంటే ఇస్తారా?
వాటర్ బాటిల్ కావాలా? ఒక్క నిమిషం. అరే ప్రసాదు, ఆ వాటర్ బాటిల్ ఒకసారి ఇలాగి. ఎంత మాట ఎంత మాట, నీళ్ళు బాటిల్ కదా, ఇదిగోండి తీసుకుని పండగ చేసుకోండి.
అరే బావా ఏంట్రా అంత పని చేసావు, ఆ బాటిల్ వాళ్ళకి ఎందుకు ఇచ్చావురా? అరే బాగా స్ట్రాంగ్ ఉంది, తట్టుకోలేరు వాళ్ళ.
ఏంట్రా నువ్వు అంటుంది, అది వాటర్ బాటిల్ కాదా?
అది వాటర్ బాటిల్ ఎట్రా నీ మొఖం రికార్డ్స్ అయిన నాటు సారా, ఎవరికి డౌట్ రాకూడదని వాటర్ బాటిల్ వేసుకున్నా.
ఒరే మీ మొహాలు మండ, ఎంత పని చేశారా, అది గానీ అది తాగారనుకో. ఒరే ఉన్నా అది తాగకరా రే.